ఈ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకోవడానికి ఒక టూత్పిక్ని తీసుకొని ఇలా గ్యాస్ స్టవ్ అంచుల చివర నుండి టూత్పిక్తో క్లీన్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ని మనము ప్రతిసారి క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా అంచుల వెంబడి మాత్రం క్లీన్ చేసుకోలేం. స్క్రబ్బర్ని యూజ్ చేసి ఇలా క్లీన్ చేసుకోరాదు కాబట్టి ఇలా టూత్పిక్ని యూజ్ చేసి గ్యాస్ స్టవ్ అంచులను నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఎలా క్లీన్ అయిపోయాయో. మనము టూత్పిక్ని కాకుండా ట్యాబ్లెట్ షీట్ అంచుని కూడా కట్ చేసి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సెకండ్ యూస్ఫుల్ టిప్, ఒక గాజు గ్లాసును కానీ బౌల్ని తీసుకొని దానిపైన కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఒక నైఫ్ని తీసుకొని దానిపై కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఈ సాల్ట్ పైన కొన్ని వాటర్ని జీలకరించి అప్పుడు ఈ నైఫ్ని ఈ గాజు సీసా పైన ఇలా రెండు వైపులా రఫ్ చేయాలి. ఇలా చేయడం వలన ఈ నైఫ్ అనేది త్వరగా షార్ప్నెస్లోకి వస్తుంది. అంతే కదండి, ఈ నైఫ్ కూడా కొత్త దానిలా షైనింగ్లోకి వస్తుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఒక శానిటరీ ప్యాడ్ని ఇలా హాఫ్గా కట్ చేసి దానిపైన ఎసెన్షియల్ ఆయిల్ కానీ మన ఇంట్లో ఉండే కంఫర్ట్ని కూడా దీనిపై కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వాష్రూమ్లో మనము ఇలా అతికించామనుకోండి, బాత్రూమ్ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసన అనేది వస్తుంది. స్విచ్ బోర్డ్ పైన డస్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ఇయర్ బడ్ని తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. దీనికోసం మనము క్లాత్ని యూజ్ చేయడం కంటే ఇయర్ బడ్తో క్లీన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. డస్ట్ కూడా పూర్తిగా ఈ దూదికే అంటుకుంటుంది. చూసారు కదండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి స్పాంజ్ ఇది మనము శారీస్ కొన్నప్పుడు కానీ పిల్లల డ్రెస్సులు కొన్నప్పుడు దాంట్లో వస్తుందండి. దానిని మనము వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉండే నిడిల్స్ని కానీ దారాలను కూడా ఈ స్పాంజ్ పైన పెట్టుకోవచ్చు. అయితే మనకు ఎంతవరకు కావాలనో అంతవరకు మాత్రమే ఈ సైజును కూడా కట్ చేసి వీటిని పెట్టుకోవచ్చు. ఒక ఇయర్ బడ్కు వన్ సైడ్ అనేది కట్ చేసి ఇలా స్పాంజ్కి పెట్టిన తర్వాత మనము దారప్రీలను కూడా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా వీటికి వేసి ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నామనుకోండి, డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. బ్యాంగిల్స్ అనేవి కింద పడ్డా కూడా పగలకుండా ఉంటాయి.
చివరి యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. ఇలాంటి ఒక జల్లెడను తీసుకొని పరుపు పైన పెట్టుకోవాలి. అయితే దీనికంటే మనం ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి one and half teaspoon వరకు ఈటింగ్ సోడాను వేసుకోవాలి. దీంట్లోకే కంఫర్ట్ని కూడా యాడ్ చేయాలి. కంఫర్ట్ అనేది లేనప్పుడు మంచి సువాసన వచ్చే ఏదైనా లిక్విడ్ని కానీ పర్ఫ్యూమ్ని కానీ వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఒక థర్టీ సెకండ్స్ పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఒక టీ గ్లాస్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెడ్ పైన జల్లెడను తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్ కానీ మామూలు క్లాత్ని కానీ తీసుకోవచ్చు. ఈ క్లాత్లో ఇలా జల్లెడను పెట్టేసి వీడియోలో చూపించిన మాదిరిగా గట్టిగా ముడి వేసుకోవాలి. లేకపోతే మీరు రబ్బర్ బ్యాండ్ను కూడా వేసుకోవచ్చు. టైట్గా ఉండే మాదిరిగా చూసుకోండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదండి, ఈ లిక్విడ్ని ఈ జల్లెడ పైన కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బెడ్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా క్లీన్ చేసుకోండి. బెడ్లో ఉండే దుమ్ము అనేది పూర్తిగా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బెడ్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, బెడ్ అనేది పూర్తిగా క్లీన్ అయిపోతుంది. ఎలాంటి డస్ట్ కూడా కనిపించదు. ఇలా మనము టూ త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి సువాసనతో పాటు బెడ్ అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా జల్లెడ సహాయంతో బెడ్ని పూర్తిగా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. ఇలా బెడ్కున్న డస్ట్ అంతా కూడా పూర్తిగా వచ్చేస్తుంది.
చపాతీలు కానీ పూరీలను ఎక్కువ మోతాదులో చేసినప్పుడు చాలా టైం తీసుకుంటుంది. కానీ ఇలా పీట పైన ఒక్కొక్క పూరి బాల్స్ని కొద్దిగా పిండి చల్లుతూ మధ్య మధ్యలో ఇలా మూడు పూరీలను కానీ నాలుగు పూరీలను ఒకేసారి చేసామనుకోండి, మనము తక్కువ టైంలో ఎన్ని పూరీలైనా చేసుకోవచ్చు. అయితే ఇలా అతుకుపోతున్నాయి అన్నప్పుడు మధ్య మధ్యలో పూరి పిండిని చల్లుకుంటూ చేసామనుకోండి, ఇలా పూరీలు కానీ చపాతీలనైనా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనము తక్కువ టైంలో ఎన్నైనా చేసుకోవచ్చు. దీనివల్ల మన టైం అయితే చాలా సేవ్ అవుతుంది. ఇలా పూరీలన్నీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో చిటికెడు సాల్ట్ను వేసామనుకోండి, ఎన్ని పూరీలు చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు.
ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో టూత్ పిక్తో టెస్ట్ చేసిన తర్వాత మనము పూరీలను వేయించుకున్నామనుకోండి, పూరీలు అనేవి గట్టిగా కాకుండా ఇలా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. నేను ఇక్కడ చాలా పూరీలు చేశాను కానీ ఆయిల్ అనేది అస్సలకే పీల్చుకోలేదండి. అన్ని పూరీలు కూడా మెత్తగా రావటమే కాకుండా ఆయిల్ కూడా ఇలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. ప్రతిరోజు ఇల్లు చిమ్ముతాం కానీ ఇలాంటి కార్నర్స్లో సన్నని డస్ట్ అనేది ఇలాంటి గోడలపైన అలాగే ఉండిపోతుందండి. మనము చీపురు కట్టతో క్లీన్ చేసినా కూడా ఇలాంటి సన్నటి డస్ట్ అనేది క్లీన్ కాదు కదా. ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని ఈ కార్నర్స్ కాడ ఉన్న ఈ సన్నటి డస్ట్ను ఈ బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ప్రతిసారి మనము చీపురు కట్టతో చిమ్మలేని వాటిని ఈ టిప్తో క్లీన్ చేసుకోవచ్చు. మనకి టైం అనేది ఎప్పుడైనా సేవ్ అయినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని వీలున్నప్పుడు చేసుకున్నామనుకోండి, ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. మరో యూస్ఫుల్ టిప్, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదండి. మనము ఫ్యాన్ కానీ కూలర్ అనేది వేసుకున్నప్పుడు రాత్రిపూట ఇలాంటి క్యాలెండర్స్ అనేవి సౌండ్ వస్తుంది. పేపర్ శబ్దం రావటం వలన మనకి నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది కదా. అలా నిద్ర అనేది డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే పెన్ క్యాప్స్ని కానీ లేదా బట్టల క్లిప్లను పెట్టేసుకోవచ్చు. కూలర్, ఏసీ లాంటి గాలికి ఇంకా ఎక్కువగా ఈ క్యాలెండర్ అనేది కదులుతున్నప్పుడు బరువుగా ఉండే రెండు మూడు బట్టల క్లిప్లను పెట్టేసామనుకోండి, అప్పుడు ఈ క్యాలెండర్ అనేది కదలకుండా అలాగే ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇలాంటి గోల్డ్ రింగ్స్ని మనము లూజ్గా ఉన్నప్పుడు దారాన్ని చుట్టి ఈ రింగ్స్ని పెట్టుకుంటాం కదండి. ఆ దారం చుట్టడం అనేది ఒక పనిగా అనిపిస్తుంటుంది, టైం కూడా వేస్ట్ అయిపోతుంది. పిల్లలకైనా మనమైనా ఎక్కడికైనా ఇలాంటి రింగ్స్ని పెట్టుకునేటప్పుడు లూజ్గా ఉన్నప్పుడు వీడియోలో చూపించిన మాదిరిగా ఈ రింగ్ మధ్యలో నుంచి తీసి ముడి వేయాలి. మనకి ఎక్కువగా లూజ్ ఉందనుకోండి, ఇలా రెండు మూడు సార్లు ముడి వేసామనుకోండి, అప్పుడు రింగ్ అనేది టైట్ అయిపోతుంది. ఇలా మనకి రింగ్ సైజుని బట్టి ఎన్ని ముళ్ళైనా వేసుకున్నామనుకోండి, అప్పుడు రింగ్ అనేది టైట్ అయిపోతుంది. ముందుగా వేలికి రింగును పెట్టకుండా ఈ రబ్బర్ బ్యాండ్ను వేసిన తర్వాత అప్పుడు రింగును పెట్టేసుకోవాలి. పిల్లలకి పెట్టినప్పుడు మనము భయపడుతూ ఉంటాం కదండి, రింగ్ ఎక్కడ పడిపోతుందో అని. అలాంటి భయాలు లేకుండా ఇలా రబ్బర్ బ్యాండ్తో ముడి వేసి పెట్టేసామనుకోండి, రింగు లూజ్ ఉన్నా టైట్ ఉన్నా కానీ ఎవరైనా తీసినా కానీ అంత ఈజీగా రాకుండా ఇలా టైట్గా వేలికే ఉండిపోతుంది. ఈ రబ్బర్ బ్యాండ్ కనబడుతుంది అనుకున్న వాళ్ళు ఇలా సైడ్కి అటు వేలికి మధ్యలో కానీ ఇటు వేలి సైడ్కి పెట్టేసామనుకోండి, ఈ రబ్బర్ బ్యాండ్ కూడా కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.